జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము నాలుగవ శ్లోకము. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చ అన్యే యజంతే తామసా జనాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, సాత్వికమైన శ్రద్ధ కలవారు దేవతలను పూజిస్తారు. రాజస శ్రద్ధ ఉన్నటువంటి వారు యక్షులను పూజిస్తారు. ఇక తామసిక శ్రద్ధ కలిగినటువంటి వారు భూత ప్రేతాదులను ఆరాధిస్తూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సత్వగుణము అధికముగా ఉన్నటువంటి వారు సాత్వికమైన శ్రద్ధతో దేవతారాధన చేసి ఉత్కృష్టమైన సుఖాన్ని పొందుతారని, రజోగుణము అధికముగా ఉన్నటువంటి వారు యక్ష రక్షోగణములను ఆరాధించి దుఃఖముతో కూడి ఉండేటటువంటి అల్ప సుఖాలను పొందుతారని, ఇక తమోగుణ ఆధిక్యము కలవారు భూత ప్రేత గణాలను ఆరాధించి దుఃఖముతో కూడి ఉన్నటువంటి అత్యల్ప సుఖాన్ని పొందుతూ ఉంటారు అని శ్రీకృష్ణ భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనం సత్వగుణాన్ని పెంచుకుంటూ వేదములో చెప్పబడిన దేవతల యందే శ్రద్ధను కలిగి ఉండి వారిని మాత్రమే ఆరాధిస్తూ ఉత్కృష్టమైనటువంటి సుఖాన్ని పొందుతూ దేవదేవుడైన శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చతుర్ముఖ బ్రహ్మ, పరమశివ, ఇంకా ఇతర దేవతలు అందరూ శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు. భగవన్, అహం గిరిత్రశ్చ సురాదయో ఏ దక్షాదయోగ్నేరివ కేతవస్తే. ఓయి భగవంతుడా, నేను బ్రహ్మను, నేను పరమశివుడు, దేవతలు మేమంతా ఎట్లాంటి వారమంటే అగ్నిలో నుంచి వస్తూ ఉండేటటువంటి మినుగురులలాగా నీ నుండి ఆవిర్భవించినటువంటి వారమే కదా తండ్రి. ఇట్లాంటి వారము మా శ్రేయస్సు ఏమిటో మాకెట్లా తెలుస్తుంది, మేమెట్లా తెలుసుకోగలం? అందుకని మాకు, దేవతలకు, ఇతర బ్రాహ్మణులకు, గోబ్రాహ్మణులకు ధర్మానికి ఏది హితకరమైనటువంటిదో, ఏది మంచిదో దానినే చెయ్యమని ప్రార్థన చేస్తూ ఉన్నాం అంటూ చతుర్ముఖ బ్రహ్మాది దేవతలంతా చేతులు జోడించి నమస్కరించి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేసిన తర్వాత ఆ భగవానుడి యొక్క స్వరము వీరందరికీ వినిపించింది. భగవానుడు తానే స్వయంగా అన్ని పనులు చేయగలిగినటువంటి వాడే అయినా, దేవతల కార్యము కూడా చేయగలిగిన సమర్థుడే అయినా, సముద్రమథనము అనేటటువంటి ఒక లీలను చేయించటం కోసం పరమాత్మ స్వరము దేవతలకు ఈ రకంగా వినిపిస్తోంది. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. హంత బ్రహ్మన్ అహో శంభో హే దేవాః మమ భాషితం శృణుత అవహితాః సర్వే శ్రేయోవస్యాత్ యథాసురాః. ఇప్పుడు నేను చెబుతూ ఉన్నది మీరంతా శ్రద్ధగా వినండి, ఇది మీకు శుభాన్ని కలుగచేస్తుంది. ఓ దేవతలారా, అనుకూల సమయము వచ్చేంత వరకు మీరు దానవులతోని అసురులతోని సంధి చేసుకోవాలి. ఓ దేవతలారా, సాధించవలసినటువంటి కార్యాన్ని అనుసరించి ఒక్కొక్కప్పుడు శత్రువులతో కూడా సంధిని చేసుకోవాలి. అహి మూషికవత్ దేవాహి అర్ధస్య పదవీం గతైః. సర్పమూషిక న్యాయాన్ని అనుసరిస్తూ శత్రువులతో కూడా మన పని కావటం కోసం, మన పనిని సాధించటం కోసం సంధి చేసుకోవలసి ఉంటుంది. ఆ సర్పమూషిక న్యాయం ఎట్లాంటిదంటే, ఒక పాము ఎలుక బుట్టలో పడి ఉన్నాయి అని అనుకుందాం. అప్పుడు తెలివైన పాము తనకు ఆహారమే కదా అని ఎలుకను ముందే తినేయదు. ఎప్పటిదాకా వేచి ఉంటుందంటే ఆ ఎలుక ఆ బుట్టకు కన్నము చేసి వెలుపలికి దారిని ఏర్పరిచేంత వరకు పాము చూస్తూ ఉంటుంది, నిరీక్షిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే కన్నం చేసి సిద్ధంగా ఉందో అప్పుడు ఆ పాము ఎలుకను తిని ఆ కన్నములో నుండి బయటకు వచ్చేస్తుంది. మీరు కూడా ఆ రకంగానే మీ కార్యాన్ని సాధించటం కోసం సమయం కోసమని నిరీక్షిస్తూ ఉండండి, అసురులతోని సంధి చేసుకోండి అంటూ భగవానుడు దేవతలందరికీ తెలియచేస్తూ ఉన్నాడు, చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము నాలుగవ శ్లోకము. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.